పేరు పెడతారు. 11 పేర్లు బయట ఉంటాయి.
పేరు చెప్తే ఆ పేరు మీద ఏముందో చెప్తాడు. పేరు
కవిత. ఏ ఆ తల్లే కవిత శ్రీనివాస్ అనుకోకుండా ముడిపడ్డది. నువ్వు బయట దేశాల్లో పంపిరు తల్లి వీడియో, ఏ దేశాలను పంపి.
కానీ భగవంతుని కళ అమ్మవారి రూపం.
కానీ కవిత 2 బుద్ధులు 3 గుణాలు. నచ్చిందంటే చేస్తుంది, నచ్చకపోతే చేయదు. అర్థమైందా? ప్రేమ గల్ల కవిత ప్రేమ గల్ల గుణం. అర్థమైందా? కానీ ఇప్పటికైనా మంకేడోదు మాట పడదు, మంకేడోదు మాట పడదు. ఖచ్చితంగా మాట్లాడితే కంట అవుతుంది. అర్థమైందా? కానీ అమ్మకి లాయరు క్వశ్చన్లు, ఎండి లక్షణాలే, ఇలువగల్ల కోరికలు పెద్దే ఉన్నాయి. అర్థమైందా? కానీ వాళ్ళ కన్న వాళ్ళ కోరికలు కావు, కొన్న వాళ్ళ కోరికల నుంచి ముందుకు పోవాలి. భర్త కూడా భగవంతుడు, కనుక్కున్న పిల్లలు కూడా వైభోగం అనుకున్నది. అర్థమైందా? కానీ ఎప్పటికైనా కడుపులో పుట్టిన సంతానం నామానికి మరి ముగ్గురు ఉండాలి, ప్రేమకి ఇద్దరు ఉండాలి, సేవకు ఒకరు ఉండాలి. ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు.
ఇద్దరు. మరొకటి బిడ్డ నుంచి వెలుగు, మరొకటి కొడుకు నుంచి వెలుగు, మరొకటి బిడ్డే వచ్చింది కదా. మళ్ళీ ఎవరు వచ్చినారు?
బిడ్డే.
బిడ్డే వచ్చారు. ప్రేమకి ఇద్దరే వచ్చారు. మొదటి సంతానంలో అనుకున్నట్టు బిడ్డే వచ్చింది, మళ్ళీ బిడ్డే వచ్చింది. నిజమంటే నిజం చెప్తా, అబద్ధం అంటే అబద్ధం అని. కానీ ఇప్పటికైనా కడుపులో పుట్టిన కొమ్మ గురించి కొంత కోరిక పెట్టుకున్నారు. అదేనమ్మ. ఆ కొమ్మ పేరు ఏం పేరు?
అంటే పాప పేరు చెప్పాలా?
అంతేగా తల్లి, ఎవరొచ్చి అడుగుతున్న తల్లి, గీ తల్లే కదా. చెప్పు రాదు మరి పేరు.
నిత్యచందన.
నేను బాధపడుతున్నా తల్లి.
నిత్యచందన అంటే నాకు అర్థం కాలేదు స్వామి, అంతేం లేదు. నిత్యచందన.
నిత్య చందన అంటే ఎప్పటికైనా ఇలువగల్ల కోరికలు విద్యలో సాధించేది. ఇప్పుడు ఆమె కూడా పెద్ద అదృష్టమంతురాలు. అదేనమ్మ. కానీ అనుకున్నది కొద్దిగా బయట దేశాలలో బతకాలి, బయట దేశాలలో చదువు, ఇలువ, విద్య, కన్న వాళ్ళకి మంచి పేరు. అదేనమ్మ. కనుక ఆ తల్లి ఇప్పటికైనా కడుపులో కుళ్ళు కుడుతడం లేదు, ఇప్పటికైనా ఆమెకి దెయ్యం భూతం లేదు. అదేనమ్మ. కన్న వాళ్ళకి మంచి పేరు. కానీ ఇప్పటికే చూసుకుని కూడా ఈయనకే శ్రీకాంత్, శ్రీకాంతేనా?
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్. కానీ కొంత నజర బాగా తయారైంది. ఇసుప దెబ్బ కావాల్సిన వాళ్ళ కన్నే, నీ గుంపులో కలిసిన వాళ్ళే, రక్త సంబంధం వాళ్ళే. కానీ కొంత మాటలు కొంత వాళ్ళకి నేర్పి వీడొకడు బతుకుతుండు, ముందుకు పోతుండు అన్ని విధాలు. కానీ నీ మీద కొద్దిగా పేరు మీద పరీక్ష పెట్టి కొద్దిగా అంగడాల పాలు కావాలని కూడా కొంత తయారైంది. మధ్యలో కొంత సాయపడ్డావు, కొద్దిగా నీ మీద కొద్దిగా నరక ఇచ్చేలాగా తయారైంది. వీళ్ళకి సహాయపడుతున్నావు అని. అర్థమైందా? కొంతమంది కన్నా బాగుందా? కానీ ఇప్పటివరకైనా కొద్దిగా సిటీలో బతకాలని వస్తుంది. మరి మరి ఎక్కడున్నారు?
హైదరాబాద్లే. అదే మరి సిటీలో బతకాలని వస్తుంది. కానీ ఇప్పుడు ఎవరు తినే అన్నంలో మన్ను పోయలేదు, ఎవరు పెళ్లి పీట ఎత్తకొట్టలేదు. ఇప్పటికే నలుగురు సమాజంలో బతికితే దీన్ని బతికిందన్న కోరిక నేను ఒకటి అనుగ్రహం ఉన్నది. అర్థమైందా? కానీ ఇప్పటికైనా ఒకటి చిన్న కొమ్మ గురించి కోరిక పెట్టుకున్నారు, ఆయన కొమ్మతో కొద్దిగా అడుగు ముందుకేస్తారు. అర్థమైందా? ఇప్పటికైనా మాటలు జరుగుతున్నాయి కానీ కొద్దిగా దగ్గరకు వచ్చి దూరం అవుతున్నాయి లక్ష్మి కానీ. అర్థమైందా? విలువైన కోరికలు విద్యలు సాధించేది అనుకున్న దాంట్లో అడుగు పెట్టింది. కానీ అప్పుడప్పుడు కూడా కొద్దిగా చూసుకుని కూడా కావాల్సిన వాళ్ళు ఒక ఆడదానికన్నా మొగుని కన్నా బాగా తయారవుతుందంట. మీకు అర్థమైందా? మీకు దెయ్యం సత్యం, దెయ్యం లేదు దేవత లేదు, అమ్మవారు సాక్ష్యం.
నువ్వేనా చెప్పుకునే?
కానీ కొంత కావాల్సిన వాళ్ళే, మీకు అయిన వాళ్ళే కట్టుకున్న మెండి పెట్టి కొంత బతుకును కొద్దిగా ఖరాబు చేయాలి, వచ్చేది కూడా రాకుండా మరి అయ్యేది కూడా చెడగొట్టాలి, వీడు గోల్డ్ని ఆడ్చాలి, మరి రోడ్డు మీద బతకాలని వస్తుంది. మీకు ఇగో నామాల దేవుడు బాలాజీ అనుగ్రహం ఉన్నది, ఇగో సమ్మక్క సారలమ్మ. కానీ వచ్చేది కొద్దిగా బతుకున్న కొద్దిగా రోడ్డు మీద పడ కట్టుకుని వస్తున్నారు. మరి గిదొక్కడు మోసుకుంటూ పోతుంటారు. మరి చెప్పండి, చిన్న కొమ్మ గురించే మోసుకుంటూ పోతే ఇది మేసుకుంటూ వస్తుంట. మా మోసుకుంటూ పోతే మేసుకుంటూ వస్తుంట. మరి ఈ కర్మను కూడా ఉంచుకుంటూ పోతుంటే మీకు పిల్లలు పెట్టేది కాదు, మీ కడుపులో పుట్టిన వాళ్ళకు కొద్దిగా ఇబ్బందులు అయితే మరి ఇది ఎందుకు మరి ఇట్లా తయారవుతుంది? మరి మీరు ఏం అడగట్లేదు. అర్థమైందా?
దాని పరిష్కారం ఏంది మరి?
దీని పరిష్కారం ఒక్కడే ముడిపియాలి అమ్మవారిది. మీకు అంతరాల తాయితలు పనిచేయవు. అర్థమైందమ్మా? మీ ఇంటికి ఒకటి బొడ్రాయి కింద పెట్టి యంత్ర బలం ఒకటి ఉండాలి. మీ ఇంటికి బలమైన వస్తువు ఉండి మీ సారుకు ఒకటే ఉండాలి. ఏకచక్ర ముద్రిక అది అమాస నాడు చేసింది, పున్ననాడు తెచ్చుకొచ్చింది, అది ఐస్పు జపం చేసింది. ఆయన ఒంటి మీద ఒకటి ఉండాలి. అర్థమైందమ్మా? మీ ఇంటి గుమ్మానికి ఒకటి ఉండాలి. ఎక్కడ పోయినా మీకు అరికాలు మున్నాడుకుంటా మీ సారు 10 మందిలో పోయినా 10 మందిలో తిరిగి వచ్చిన ముఖం చూసి చల్లబడిపోవాలి. అరికాలు మున్నాడుకుంటే ఒకటి బలమైన వస్తువు ఒకటి ఉంటే అది ఎక్కడేమైనా జయం ఉంటుంది. అర్థమైందమ్మా? ఒకటి నువ్వు ఇచ్చే రూపాయలతో నీ మేడలు కట్టను, నీ మెద్దలు కట్టను, ఏదో మాటలతో చెప్తున్నాను నువ్వు అనుకోవద్దు. అర్థమైందమ్మా? సమ్మక్క కాడును నాకు సారలమ్మ నాకు వస్తుంది. అర్థమైందా? గరంటే ఒకటి వస్తవిత్త బలమైంది, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. అర్థమైందా? అదొక్కటి యంత్ర బలం, బొడ్రాయి కింద పెట్టి యంత్ర బలం ఒకటి మీ ఇంటికి ఒకటి ఉండాలి, ఈయన ఒంటి మీద ఒకటి ఉండాలి. అర్థమైందమ్మా? ఇప్పటికైనా ఇచ్చిన వాళ్ళు కూడా చేదవుతుంది, తెచ్చిన కాడ తీరకుండా అవుతుంది, అయిన వాళ్ళదంటే కొంత కంటి అవుతుంది, మంచిగా పోయినా కొంత చెడు అవుతుంది. ఈయన ముఖంలో ఏముందంటే లక్ష్మి గల ముఖమే, కానీ మొత్తం చేతులాగా తయారవుతుంది. మరి ఏమంటావు మరి దీనికి ఒకటి?